Welcome to Suman T V. నేను మీ Suman TV Nag. According to numerology కనుక మనం చూసుకుంటే ఒక పేరులో యుఐ అనేటువంటి లెటర్స్ కనుకుంటే పేరు బలం ఎంత ఉంటుంది? అండ్ ఉగాది నుంచి ఈ పేర్లతో ఉండేటువంటివి యుఐ అనేటువంటి లెటర్ కనుకుంటే ఒక పేరులో ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
యుఐ అనేటువంటి లెటర్ కనుక ఒక పేరులో ఉంటే ఎలా ఉంటుంది సార్ జనరల్గా?
హ్మ్. నాన్న, యుఐ ఎవరి పేరులో ఉన్నా కూడా సాఫీగా జరిగే జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది. సో అప్పటి వరకు అంటే కొంతమందికి థర్టీ వరకు బాగుండదు, కొంతమందికి ఫార్టీ వరకు బాగుండొచ్చు. అంటే మనం ప్రోగ్రాంలో మనం క్లియర్గా చెప్పిందంటే ఒక పిలిచే పేరులో ఒక యు ఒక ఐ మాత్రమే ఉంటే, మనము ఒకసారి ఇలా ప్రోగ్రామ్ చేస్తే కింద కామెంట్స్ పెట్టారు, కిరణ్ నెహ్రూ గారు మీ పేరులో కూడా యు ఒక ఐ ఉంది అని. సో నా పేరులో కేహెచ్ఐ ఆర్ఓఎన్ఎన్ ఎన్ఈహెచ్యుఆర్యు.
<laughs>
సో ఇక్కడ నేను చెప్పే టాపిక్ ఏంటంటే ఒక యు ఒక I, like Suri, like U V, like Chiru, ఇవి మాత్రమే ఉంటే, లైక్ బుజ్జి, మింటు. సో ఇలా యు అంటే మూడు, ఐ అంటే తొమ్మిది. So U plus I is equal to పన్నెండు. సో ఈ పేరులో పన్నెండు లెటర్స్ ఉండొచ్చు నాన్న, పన్నెండున పుట్టవచ్చు. పన్నెండో నంబర్ అనేది మంచిది కాదు. పన్నెండో నంబర్ ఏం చేస్తుందంటే ఇలా ముందుకు వెళ్తాడు, కానీ ఈ విన్నింగ్ లైన్ క్రాస్ చేయకుండా మళ్ళా వెనక్కి పరిగెత్తాడు. So going from zero to eighty or ninety, then going back to zero. So ఆ గమ్యం హండ్రెడ్ దాటితే విజేత, లైఫ్ టైం సక్సెస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పన్నెండో నంబర్ ఎక్కడొచ్చినా డయానాలో పన్నెండో నంబర్. సో మామూలు అమ్మాయి మహారాజును చేసుకుంది, మహారాణి అయింది. బట్ ఓ పీరియడ్ ఆఫ్ టైంలో వాళ్ళ గ్యాప్స్ రావడం, ఆ అమ్మాయిని కొన్ని ఛానల్స్ జర్నలిస్ట్ వెంటపడ్డం, తప్పించుకోవడానికి స్పీడ్ పోవడం, యాక్సిడెంట్లో చనిపోవడం. డయానా ట్వెల్వ్, ట్వెల్వ్ అంటే victim. It may be anything. Nani cinema N A N I is twelve, Balu cinema twelve, చిరంజీవిలో చిరు ఒక ఐ ఒక you twelve, Puli cinema ఒక I you twelve, Maddala Cheruvu Suri బాగుంటే Suri got U and I. So eight years or nine years in jail, he came out, he was killed. So బ్రహ్మాండమైన ప్లేయర్ యువరాజ్ సింగ్, యువి అన్నాక ఒక యు ఒక I. So twelve అంటే ఒక మనిషిని కాళ్ళ కూరేయడం, మెడ కూరేస్తే పదమూడు. సో కాళ్ళకేస్తే ఎలా ఉంటుందంటే అన్నీ చూడగలరు, వాళ్ళు చేసే తప్పులు వాళ్ళకి తెలుసు, ఒప్పులు తెలుసు, కరెక్ట్ చేసుకోలేరు.
<laughs>
సో హ్యాపీ లైఫ్ ఉండాలి అంటే హ్యాపీనెస్ ఉండదు, మంచి వైపు ఉండాలంటే చెడు వ్యసనాలకు బానిస, లైక్ సిగరెట్స్, ఆల్కహాల్, గ్యాంబ్లింగ్, అమ్మాయిలు పిచ్చి, డబ్బులు పోగొట్టుకోవడం. సో వీళ్ళు హానెస్ట్గా ఉండలేరు. సో వైఫ్ ఎంత మంచి అమ్మాయి అయినా వీళ్ళు వీళ్ళేమో బయట చెడ పనులు చేస్తుంటారు. సో వైఫ్లు చెప్తుంటారు, సార్ మేము చాలా మంచి అమ్మాయిని సార్, మా ఆయన ఇల్లీగల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నాడు. చూస్తే పేరులో ట్వెల్వ్ నెంబర్ ఉంటుంది.
అతని థింకింగ్ రివర్స్ ఉంటుంది. ఆయన ఏమంటాడంటే, నా భార్య నాకు సరైన ప్రేమ చూపించట్లేదు, నా భార్యకు నేనంటే ఇష్టం లేదు, అందుకని ఇట్లా చేస్తున్నా అంటాడు వాడు. పర్సనల్గా మాట్లాడినామంటే, ఎందుకంటే twelve will misunderstand people. So వీళ్ళు, నేను ఒక ఆయన చూశాను సార్ కర్నూలులో, ట్వెల్వ్ నెంబర్ ఆయన, you and I ఆయన. అంటే ఆయన పేరులో యుఐ లేదు, ముద్దు పేరు, ముద్దు పేరులో he's having one U and I.
హ్మ్.
సుమారుగా ఒక డెబ్బై కోట్లు సంపాదించిన తర్వాత ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్లో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ డబ్బులు పోయినాయి ఆయన. He lost in business, ఫ్రెండ్స్ని నమ్మడంలో కొంచెం పోయినాయి, ఆయన చేసిన కొన్ని రాంగ్ డిసిషన్స్ వల్ల కొంచెం పోయాయి.
హ్మ్.
నా దగ్గరికి ఆయన వచ్చేమన్నాడంటే, సార్ ఈరోజు నేను నా లైఫ్ని మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేయాలి. నేను చెప్పా మీ లైఫ్ జీరో అయ్యింది అని. సార్ స్టార్ట్ చేయడానికే వచ్చాను సార్, మీ ప్రోగ్రామ్స్ చూస్తున్నా కానీ నాకు అప్పుడు నమ్మకం కుదరలేదు, నేను బాగున్నా కదా, నాకెందుకు న్యూమరాలజీ అనుకున్నాను, బట్ నేను ఇలా జీరో అయిపోతాను నేను ఊహించలేదు.
అవును.
సో we predict అండి, ట్వెల్వ్ నెంబర్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు సున్నా అయిపోతారు. హెల్త్
ఎలా సార్ అంటే ఈ ట్వెల్వ్ నెంబర్స్‌లో ఉన్నప్పుడు ఎలా ఆహ్, జనరల్‌గా ఈ ఇయర్ ఎండ్ వరకు ఎలా ఉండే అవకాశం ఉంటుంది ఉగాది నుంచి?
సార్ వీళ్ళకి ట్వెల్వ్ నెంబర్ ఉండే వాళ్ళకి ఏప్రిల్లో చాలా చాలా నెగిటివ్ ప్రెషర్ ఉంటుంది. ఏప్రిల్, మే, జూన్లో పీక్ ఆఫ్ నెగిటివిటీ ఉంటుంది. So July, August, September, October కొంచెం రిలీఫ్ వస్తుంది. అండ్ నవంబర్ అండ్ డిసెంబర్ యావరేజ్గా ఉంటాయి. మెయిన్గా వీళ్ళు ఏప్రిల్, మే, జూన్, జూన్ అంటే ఆరో నెల, ఈ ట్వెల్వ్ అంటే త్రీ, త్రీకి సిక్స్కి మ్యాక్సిమం నెగిటివిటీ.
హ్మ్.
వీళ్ళు ఏది పడితే ఆ టైంలో భస్మం అయిపోవడం, పాడైపోవడం. వీళ్ళు ఒక టెండర్ వేశారు ట్వెల్వ్ వాళ్ళు, కోటి రూపాయలకి వేస్తే వీళ్ళు ఒకటిన్నర కోటి ఖర్చు అవుతుంది వీళ్ళకి. వీళ్ళకి లాభం రాకపోవడం యాభై లక్షలు ఇంకా ఎక్కువ ఖర్చు అయిపోతుంది.
హ్మ్.
So wrong decisions, wrong selections works ఉంటాయి. సో ట్వెల్వ్ వాళ్ళు మీ పేరులో ట్వెల్వ్ అంటే మీకు ఏం చేసినా రివర్స్ అవడమే. ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యం లేకపోవడం, కోపం ఎక్కువ అవ్వడం, చెడు వ్యసనాలు. సో ట్వెల్వ్ వాళ్ళు నా గైడెన్స్ తీసుకుంటే ఆ నంబర్ తీసేస్తేనే నాన్న, అంటే ఎలా తలనొప్పి తీసేసినట్టు నెగిటివ్ తీసేస్తే పాజిటివ్ దూరిపోతుంది.
హ్మ్. హుహుహుహు.
అంటే ఒక మనం పది నిమిషాలు మెడిటేషన్ చేసాము, లేదా ఒక మనీ మంత్ర చెప్పుకున్నాము, ఈ పది నిమిషాలకే మనకి ఇంత మనీ వచ్చినప్పుడు మనం ఆ పేరునే మనీ మంత్రలాగా మార్చి, సో వీళ్ళ giving him divine power of the name.
బా!
So ప్రతి ఒక్కరూ ఆ పేరు పెట్టి పిలిచినప్పుడు పేరు మార్చం. ఇప్పుడు రష్యానే ఆర్యుఎస్ఎస్ఐ, నేను రూసియా అనట్లేదు, చైనా సిహెచ్ఐ నేను చిన్న అనట్లేదు.
హ్మ్.
సో మీ పేరు అదే ఉంటుంది. మెయిన్ డోర్కి ఆ స్పెల్లింగ్ పెట్టి ఆ పేరు పిలిపించుకున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ మన బాడీలో దూరి మనం చేయలేదంటూ ఏది లేదు. Sky is our limit. Name మనకి ఎలాంటి పవర్ ఇస్తుందంటే health wise, wealth wise, relation wise, Ayush wise number వన్గా ఉంటాం.
హ్మ్.
సో అన్నిటికన్నా ముఖ్యమైనది పేరు బలం. నా భాషలో పేరే మంత్రం నాన్న.
ఎనీవేస్ thank you అండి. Thank you so much doctor Khironn Nehuru గారు.
Thank you నాన్న. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second Nine one double three seven eight nine one double nine nine one double three seven eight nine one double nine eight six double eight eight six double eight zero six double eight double eight eight six double eight zero six double eight double eight eight six double eight one five double seven double seven eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది. More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో Tamannaah T A M A N N A A H, Aamir Khan A A M I R K H N, Ishq cinema ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి, సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి.
The బెస్ట్ని కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor KHIRONN NEHURU M B.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.